అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు సో మొన్న క్యాబినెట్ భేటీ పెట్టిర్రు. ఆ క్యాబినెట్ భేటీలో ఫస్ట్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు టికెట్ ఎవరికి ఇద్దాం, ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది, ఎవరు గెలిచేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడరు. సో ఒక పేరేమో ఫస్ట్ నవీన్ యాదవ్ పేరు తెరపైకి వచ్చింది, తర్వాత ఫిరోజ్ ఖాన్ పేరు తెరపైకి వచ్చింది. సో ఇద్దరు పేర్లు ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీ హైకమాండ్తో కూడా చెప్పిండట. సో వీళ్ళిద్దరిలో మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా నేను ఖచ్చితంగా దగ్గరుండి గెలిపించుకుంటా, నా ఇల్లు కూడా జూబ్లీ హిల్స్లోనే ఉంది, సో ఒకసారి ఆలోచించండి అని చెప్పి హైకమాండ్కి చెప్పిరట. తర్వాత హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth Reddy కి మేము చెప్తేనే కాదు, Congress పార్టీ మంత్రుల వర్షన్ ఏందనేది కూడా తెలుసుకోండి అని చెప్పుడుతోటి Revanth Reddy గారు మొన్న క్యాబినెట్ సమావేశం పెట్టినారు. క్యాబినెట్ సమావేశంలో సో మంత్రులందరూ హాజరైనారు, కొంతమంది కీలకమైనటువంటి ఎమ్మెల్యేలు కూడా హాజరైనారు, వాళ్ళని అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత జూబ్లీ హిల్స్లో ఇప్పుడు ఉప ఎన్నిక ఉన్నటువంటి నేపథ్యంలో ఇన్ఛార్జ్లను పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. ఇన్ఛార్జ్లను పెట్టి గట్టి పరిస్థితులను జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మనం గెలవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు అనేది ముఖ్యమంత్రి Revanth Reddy వర్షన్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఒక అంశం. తర్వాత Revanth Reddy కి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ చాలా ఇంపార్టెంట్ ఇవి. Revanth Reddy గారు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఒకటి, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఒకటి, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఒకటి, తర్వాత ఇక అనేకమైనటువంటి అంశాలపైన ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండట. హైకమాండ్తో మాట్లాడిన వెంటనే వచ్చిండు, మీటింగ్లు పెట్టిండు, హడావిడి చేసిండు, ప్రెస్ మీట్లు పెట్టిండు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళకు కౌంటర్ ఇచ్చిండు, Ktr కు కౌంటర్ ఇచ్చిండు, అవసరం అనుకుంటే ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోతా, kcr తో మాట్లాడతారు, చర్చకు రండి, అసెంబ్లీకి రండి, చర్చ పెట్టుకుందాం, లేకపోతే kcr కు టైం ఉంటే, ఇప్పుడు ఒకవేళ టైం లేకపోతే ఇంకెప్పుడన్నా టైం ఉంటే లేఖ రాసి పంపమని చెప్పి ఆ రోజే అసెంబ్లీ పెడదాం, అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం, అసెంబ్లీలో మాట్లాడుకుందాం అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత కౌంటర్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఫస్ట్ Congress కు ఉన్నటువంటి ఏకే ఏక్ ఆప్షన్ అదేంటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఎట్టి పరిస్థితులలో మనం గెలవాలి. ఒకవేళ మళ్ళీ ఇక్కడ kcr గెలిచిందనుకో, అర్బన్ మొత్తం kcr తోటే ఉన్నది, అర్బన్ మొత్తం kcr BRS పార్టీతోనే ఉన్నది, ఇక Congress పార్టీకి అర్బన్లో స్కోప్ లేదు అనేది వస్తుంది. ఒకవేళ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కనుక Congress గెలిచిందనుకో, మేము అర్బన్లో అసలు మాకు క్యాడర్ లేదనుకున్నాం, సిటీలో Congress గెలవదనుకున్నాం, కానీ జూబ్లీ హిల్స్ లాంటి టఫెస్ట్ కాన్స్టిట్యున్సీలో గెలిచినాం, రిచెస్ట్ కాన్స్టిట్యున్సీలో గెలిచినాం అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. ఎందుకంటే ఇక్కడ సినిమా యాక్టర్లు ఉంటారు, బడా బడా కాంట్రాక్టర్లు ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు, కాబట్టి వాళ్ళు ఉన్నప్పటికీ మేము గెలిచినామంటే గ్రేట్ అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పుకోనీకి ఉంటుంది. kcr ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలలో 39 సీట్లు వచ్చినాయి. ఏది విలేజ్కి సంబంధించిన రూరల్ సీట్లు మొత్తం రాలే, అంటే కేవలం అర్బన్కి సంబంధించి సిటీకి సంబంధించినటువంటి సీట్లు kcr కి వచ్చినాయి, పల్లెటూరుకి సంబంధించినటువంటి సీట్లు రాలే. తర్వాత పార్లమెంట్లో kcr గెలవలేదు, ఎమ్మెల్సీగా పోటీ చేయలేదు, కాబట్టి ఆల్రెడీ Congress వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇక ఆల్రెడీ BRS పని అయిపోయింది, అసెంబ్లీలో కూడా ఓడిపోయారు, పార్లమెంట్ ఒక్క సీట్ రాలే, చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఇప్పుడు మొన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎలక్షన్స్ వస్తే అక్కడ కూడా Congress ఏ గెలిచింది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కూడా మేమే గెలుస్తామని చెప్పి ప్రచారం చేసుకుంటారు.
kcr కనుక జూబ్లీ హిల్స్లో ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తే ఓడిపోయారు అనుకో BRS పార్టీ, ఖచ్చితంగా Congress పార్టీ BRS ని ఆడుకుంటుంది. ఓడిపోయింది, అయిపోయింది BRS పని, BRS కి స్కోప్ లేదు, ఖతమైపోయింది, పార్టీ బంద్ చేసుకోవాలని చెప్పి ప్రచారం చేస్తారు. ఒకవేళ kcr గెలిచింది అనుకో, సిట్టింగ్ సీట్, ఇప్పుడు BRS అనేది సిట్టింగ్ సీటు, ఆ సిట్టింగ్ సీటు గెలుస్తే మాత్రం Congress కి చుక్కలే. ఎందుకంటే మా సీటు మాకు వచ్చింది, మీరు సిటీలో ఎంట్రీ కాలేరు. సరే పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఎట్లనో 6 గ్యారంటీలు 420 హామీలు నమ్మి Congress కోటేసారు, కానీ సిటీలో ఉన్నటువంటి జనం BRS తోటే ఉన్నారు. IT development అదొకటి ఇదొకటి Ktr చేసిండు, kcr కొంత డెవలప్మెంట్ చేసిండు కాబట్టి సిటీలో ఉన్నటువంటి జనం BRS కి ఓటేసిండు అని చెప్పి మళ్ళీ చెప్పుకోనీకి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక చాలా కాస్ట్లీ ఎన్నిక లెక్క తయారైంది. ఇప్పుడు ఇటు BRS వాళ్ళు పైసలు పెట్టడానికి రెడీ ఉన్నారు, Congress వాళ్ళు కూడా పైసలు పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఎట్టి పరిస్థితులలో గెలవాలి. ఒకటి జూబ్లీ హిల్స్, రెండవది గ్రామ పంచాయతీ ఎన్నికలు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోతాం, ఏ విధంగా మనం వ్యూహాలను రచించే ప్రయత్నం చేద్దాం అనేది ముఖ్యమంత్రి Revanth Reddy ప్లాన్. వాస్తవానికి kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఉన్నప్పుడే BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను పిలిచి వాళ్ళతో మీటింగ్ పెట్టిండు, మాట్లాడిండు. మీరు ఎట్టి పరిస్థితులలో గ్రామంలో ఉన్నటువంటి జనాలకు వాస్తవాలు చెప్పండి, Congress ప్రభుత్వం 18 నెలల పరిపాలన చెప్పండి, 10 సంవత్సరాల మన పరిపాలన గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. అట్లనే 6 గ్యారెంటీలు ఇప్పటిదాకా ఏమేమి వచ్చినాయి, 420 హామీలు ఏమేమి ఇచ్చిర్రు, అసలు ఏం జరిగింది, Congress పార్టీ అధికారంలోకి వచ్చిందనేది మొత్తం ప్రజలకు వివరించండి అని చెప్పి kcr చెప్పిండట. BRS పార్టీ లీడర్లు పొద్దుగాల గ్రామ పంచాయతీలకు పోయి మీటింగ్లు పెడుతురు, మీటింగ్లలో చెప్తురు kcr అప్పుడు ఉన్నప్పుడు పెన్షన్ ఇచ్చేది, రైతు బంధు ఇచ్చేది, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, kcr కిట్టు, ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు BRS పార్టీకి సంబంధించిన లీడర్లు గ్రామంలో. అయితే kcr మాస్టర్ ప్లాన్ ఏం తెలుసా? ఒక భారీ బహిరంగ సభ. kcr మొన్న వరంగల్లో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. అంటే BRS పార్టీ పెట్టి 20 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఆయన ఒక సెలబ్రేషన్ చేసుకున్నాడు. ఆ సెలబ్రేషన్ చేసుకునేటటువంటి నేపథ్యంలో దాదాపు 10 లక్షల మంది జనాలు వచ్చారు. ఆ 10 లక్షల మంది జనాలలో 2 లక్షల మంది రైతులు వచ్చారట. సో kcr చాలా అద్భుతంగా మాట్లాడిండు వరంగల్కి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలో. ప్రభుత్వాన్ని కోట్ చేస్తూ ప్రభుత్వం చేసినటువంటి కొన్ని నిర్లక్ష్యాలు, ప్రభుత్వం చేసినటువంటి కొంత అరాచకాలను మాట్లాడే ప్రయత్నం చేసిండు. ప్రభుత్వ నిలకడకు సంబంధించినటువంటి వ్యవహారాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ప్రభుత్వంలో చిన్న చిన్న తప్పులను కూడా kcr ఎత్తి చూపేటటువంటి కార్యక్రమం చేసిండు. ప్రభుత్వాన్ని గట్టిగానే వేసుకున్నాడు. ముఖ్యమంత్రి Revanth Reddy పేరు తీయకపోయినా కూడా Congress ప్రభుత్వాన్ని మాత్రం గట్టిగానే విమర్శించేటటువంటి కార్యక్రమం చేసిండు kcr వరంగల్ సభలో. ఇప్పుడు రైతుల ఓట్లు చాలా ఇంపార్టెంట్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో. ఎందుకంటే దాదాపు కోటి మంది రైతులు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. మరి కోటి మంది రైతుల ఓట్లు చాలా ఇంపార్టెంట్ కదా. కాబట్టి kcr ఒక పెద్ద సభ పెడదామనే ఆలోచనలో ఉన్నాడట.
ఒక పెద్ద సభ. ఆ సభ ఎక్కడంటే మ్యాక్సిమం ఖమ్మంలో లేదా నల్గొండలో పెడదామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మూడు, ఒకటి ఖమ్మం, నల్గొండ, లేకపోతే కరీంనగర్. ఈ మూడులో ఎక్కడన్నా పెడదాం, ఈ మూడు జిల్లాలలో ఏడన ఒక దగ్గర సెట్ చేయండి అని చెప్పి BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అంటే దాదాపు ఒక 10 లక్షల మంది రైతులతోటి kcr సభ పెట్టబోతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఆ 10 లక్షల మంది రైతులు వస్తారా రారా అనేటటువంటి ఒక క్వశ్చన్ BRS ఉన్నప్పటికీ మొన్న సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ పెట్టినప్పుడే 10 లక్షల మంది జనాలు వచ్చిర్రు. kcr మళ్ళీ రైతుల గురించి సభ పెడితే ఖచ్చితంగా వస్తారు, సక్సెస్ అవుతుంది అనేది BRS పార్టీ నేతల వర్షన్. అంత బాగానే ఉంది. kcr సభకు కూడా సర్వం సిద్ధం చేస్తా ఉన్నాడట. సో Congress ప్రభుత్వం రైతు భరోసా గురించి, పెన్షన్ గురించి, లేకపోతే పంట బోనస్ గురించి, రుణమాఫీ గురించి, కౌలు రైతుల గురించి, సబ్సిడీ గురించి, ఎరువుల గురించి, ట్రాక్టర్ల గురించి, అన్నిటి గురించి kcr ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడేమో. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందే రైతుల గురించి ఒక సభ పెట్టి Congress అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు అసలు ఏమి ఇచ్చింది Congress పార్టీ, Congress పార్టీ రైతులకు ఏం చేసిర్రు, ఇదేందనేది kcr మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతుండట. ఎందుకంటున్నా ఈ మాట అంటే మొన్న Revanth Reddy ఎల్బీ స్టేడియంలో ఒక సభ పెట్టిండు. ఆ సభలో ఏం చెప్పిండు తెలుసా? దమ్ముంటే చర్చకు రండి, అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం, పార్లమెంట్లో చర్చ పెట్టుకుందాం, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, మీరు రండి అని చెప్పి Ktr ని, kcrని, కిషన్ రెడ్డిని, మోదీని ఉద్దేశిస్తూ సవాల్ విసిరిండు Revanth Reddy. రైతు రాజ్యం తీసుకొచ్చింది మేమే, మాతోటి రైతు రాజ్యం అయింది, రైతులు బాగుపడ్డది మా అధికారంలోనే, మా ప్రభుత్వంలోనే, BRS ఉన్నప్పుడు రైతులందరూ ఇబ్బంది పడ్డారు, ఆగమైపోయారు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడిండు. తర్వాత నెక్స్ట్ రోజు ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి సవాల్ గివాల్ అయిపోయినాక ఢిల్లీ నుండి వచ్చినాక ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, నేను సవాల్ విసరలేదు, సూచన చేసిన అని చెప్పి మాట తప్పిండు. అది వేరే విషయం, కానీ మాట తప్పడం Revanth Reddy గారికి పెద్ద కామన్ పాయింటే కదా. ఎండకా గొడుగు పడతారని చెప్తా ఉంటారు BRS వాళ్ళు. మరి అదేనా, అదే కావచ్చు మరి బహుశా. ఆడికెళ్ళి వచ్చిండు, వచ్చి నేను అసలు సవాల్ విసిరలేదండి, ఏం చెప్పలేదండి, నా కోపం రావద్దు, నాకు చిరాకు తెప్పియొద్దు, నాకు తిక్కలేవద్దు, నేను మంచోని కాదు, మీ అయ్యకు తెలుసు, మీ అయ్యని అడగని చెప్తుండు Ktr. kcr కి తెలుసట Revanth Reddy ఏందో, మీ అయ్యని అడుగు నా గురించి చెప్తాడు, నాకు తిక్కలేసి నేను మంచోని కాదు అంటాడు Revanth Reddy సారు. మరి ఏందో మరి ఆయన వ్యవహారం ఏందో, మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అట్లా మాట్లాడడం ఏందో తెలియదు. కానీ Revanth Reddy గారు ఆ వర్షంలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఇప్పుడు kcr ఒక భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడు. ఆ భారీ బహిరంగ సభని తలదన్నే రేంజ్లో ఇప్పుడు Congress కంటే ముందు kcr సభ పెట్టిండు అనుకో, ఇప్పుడు ఈ సభ మొత్తం ఏమవుతుంది, kcr మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. రైతు భరోసా ఏంది, రుణమాఫీ ఏంది, కథ ఏంది, ఎంతమంది రైతులకు వచ్చింది, ఎంతమంది రైతులకు రాలేదు, అసలు జరిగినటువంటి కార్యక్రమం ఏంది, కథ ఏంది, Congress అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగింది ఏంది అనేది kcr అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ Revanth Reddy kcr పెట్టిన సభ తర్వాత పెట్టిండు అనుకో, Revanth Reddy ఏం చెప్తాడు మా అంటే kcr చెప్పిందంటే అబద్ధం, మీరు నమ్మకుర్రి, మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి చెప్పుకుంటాడు. అప్పటికే జనాలు ఏమనుకుంటారు, kcr సభ పెట్టి వాస్తవాలు చెప్పిండు, ఇక వాస్తవాలు ఎక్కడ బయట పెడతాయేమో, kcr చెప్పింది ప్రజలు ఎక్కడింటారేమో అనేటటువంటి బాధతోటి Revanth Reddy సభ పెట్టిండు అని చెప్పి అనుకుంటారు కదా జనాలు. కాబట్టి మనం kcr కంటే ముందే సభ పెట్టాలి. Revanth Reddy మాస్టర్ ప్లాన్ ఇదేనట. kcr ఒక సభ పెడదాం అనుకుంటుండ్రు రైతుల గురించి, kcr కంటే ముందే మనం సభ పెడదాం, మనం ఒక భారీ బహిరంగ సభ, అదే 10 లక్షల మంది రైతులతో సభ పెట్టాలి.
ఆ సభలో మనం BRS అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందికి రైతు బంధు వచ్చింది, ఎంతమంది పంట పండి అన్నటువంటి వ్యక్తులకు రైతు బంధు వచ్చింది, kcr అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అప్పులు చేసిండు, ఎన్ని అరాచకాలు చేసిండు, ఏం చేసిండు, ఎంతమంది రైతులు చనిపోయారు, ఎంతమంది రైతులు ఇబ్బంది పడ్డారు అనేది Revanth Reddy ఒక డేటా తీసి ఆ డేటాను ఎక్స్ప్లెయిన్ చేస్తారట. అంటే ఏం లేదు, ఇక ప్రతిపక్ష పార్టీకి ఓట్లు రావద్దు, ప్రతిపక్ష పార్టీకి సీట్లు రావద్దు, ప్రతిపక్ష పార్టీని ఇక ముప్ప తిప్పల పెట్టాలి అనే ఆలోచనతోటి BRS కంటే ముందే Revanth Reddy ఒక సభ పెడదామనే ఆలోచనలో ఉన్నట్టుగా ఒక చర్చ. ఇప్పుడు ఏం చేస్తాడు Revanth Reddy? ఒక సభ పెడతాడు, భారీ బహిరంగ సభ పెడతాడు kcr కంటే ముందు. సభ పెట్టి ఆ సభలో చెప్తాడు, మేము ఇంతమంది రైతులకు రుణమాఫీ చేసినాం, ఇంతమంది రైతులకు రైతు భరోసా ఇచ్చినాం, ఇంతమంది రైతులకు పంట బోనస్ ఇచ్చినాం, ఇంతమంది రైతులకు మేము సబ్సిడీ చేసినాం, ఇంతమంది రైతులకు కౌలు రైతులకు అది చేసినాం, ఇది చేసినాం, పెన్షన్ వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని చెప్పి పట్టాలు ఇచ్చినాం, అదొకటి ఇదొకటి చెప్తాడు. చెప్పి ఇంకో మాట లాస్ట్కి చెప్పొచ్చు, రేపటి రోజు kcr కూడా సభ పెడతాడు, ఆయన కూడా చెప్తాడు మేము అన్నీ ఇచ్చినాము కానీ kcr ఏమి ఇయ్యలే అని చెప్తాడు. ఏం లేదు ఇక మా మీద కోపంతో మాకు ఓట్లు రావద్దని మా ప్రభుత్వం పైన kcr కుట్ర చేస్తాడని కూడా చెప్తాడు Revanth Reddy. ఇప్పుడు రేపటి రోజు ఒకవేళ ఈరోజు Revanth Reddy సభ అయిపోయిన తర్వాత రేపు kcr భారీ బహిరంగ సభ పెట్టిందనుకో, kcr Revanth Reddy మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇస్తూ మీరు ఇంతమందికి రైతు బంధు ఇచ్చినా అని చెప్పారు కదా, ఇగో మీరు ఇచ్చిన డేటా ఇంత, రుణమాఫీ మీరు చేసింది ఇంత అని చెప్పి kcr Revanth Reddy మాటలకు కౌంటర్ ఇచ్చింది అనుకో, Revanth Reddy మళ్ళీ రేపటి రోజు ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ పెట్టి మేము చెప్పినాం కదా, నేను సభ పెట్టుడుతోటే kcr పెడతాడని నేను ముందే చెప్పినా, మేము సభ పెట్టి మొత్తం జనాలకు వాస్తవాలు చెప్తున్నాం, kcr అబద్ధాలు చెప్తున్నాడు, కాబట్టి kcr ని నమ్మొద్దు అంటే మా ప్రభుత్వం ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తట్టుకోలేకపోతుండు kcr, అంటే మా మీద కండ్లు మండుతున్నాయి kcrకు, kcr ఇక మమ్మల్ని డిగ్రేడ్ చేద్దాం అనుకుంటుండు కానీ kcrతో కాదని చెప్పి మళ్ళీ Revanth Reddy చెప్తాడు. అంటే ఇది ఒక డ్రామా లెక్క క్రియేట్ అవుతుంది కథ అంతా. ఇప్పుడు kcr సభ పెడితే రేపటి రోజు Revanth Reddy ఆయన సభ పెట్టి ఏం చెప్పుకోగలుగుతాడు? kcr సభ పెట్టి మీటింగ్ పెట్టి మాట్లాడిన తర్వాత Revanth Reddy ఏం చెప్తాడు జనాలకు? kcr ఉన్నది లేని అన్నీ చెప్తాడు, Revanth Reddy ఏం చెప్తాడు ఇక తర్వాత? కాబట్టి kcr కంటే ముందే మనమే సభ పెట్టాలి, మనమే సభ పెట్టి మనమే జనాలకి యో ఇంతమందికి రుణమాఫీ చేసినాం, ఇంతమందికి రైతు భరోసా చేసినాం, యో ఇట్లా ఇట్లా అని చెప్పి చెప్పుకుందాం. ఇంకా ఇంకేమైనా కొత్తవి కూడా చెప్తారు అవసరం అనుకుంటే, రైతులకు ఇది చేస్తాం అది చేస్తామని ఇంకా కొత్త కొత్తవి కూడా చెప్పే అవకాశం ఉండొచ్చు. కానీ kcr సభ కంటే ముందు మనం సభ పెట్టాలి. ఒకవేళ kcr కనుక సభ పెట్టి 10 లక్షల మంది రైతులతోటి సక్సెస్ అయిందనుకో సభ, ఖచ్చితంగా జనాలు కూడా క్యూరియాసిటీతో ఉంటారు, kcr అంటే నమ్మకం వచ్చింది, మంచో చెడో కేసీఆరే ఉండాలి, kcr అద్భుతము, సూపరు, ఎక్సలెంటు, ఏ kcr సభ పెడితే ప్రతిపక్ష పార్టీ లీడర్కి ఇంతమంది జనాలు రావడం ఏంది, ఇంతమంది రైతులు రావడం ఏందని చెప్పి పెద్ద చర్చ నడుస్తుంది కదా. అదే Congress సభ పెడితే Congress సభకు కూడా 10 లక్షల మంది జనాలు వచ్చారు అనుకో, అబ్బా అధికార పార్టీ పైన వ్యతిరేకత ఉంది అనుకున్నాం, కానీ Revanth Reddy సభ పెడుతుంటాడు 10 లక్షల మంది జనాలు వచ్చిర్రు, అసలు గ్రేట్, అసలు Revanth Reddy సభకి ఇంతమంది జనాలు వచ్చారంటే అసలు వ్యతిరేకత లేదు, ఏం లేదు, కేవలం బయట సోషల్ మీడియాలో తర్వాత BRS వాళ్ళు క్రియేట్ చేస్తున్నది ఇది, Revanth Reddy కి చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకుంటారు కదా జనాలు బేసిక్గా. కాబట్టి Revanth Reddy బాధ ఇట్లా. ఇప్పుడు kcr సభ ఏడ సక్సెస్ అవుతుందో, kcr కంటే ముందే మన సభ సక్సెస్ చేసుకుందాం, జనాల్లో ఒక పాజిటివిటీ క్రియేట్ చేద్దాం, Revanth Reddy పైన వ్యతిరేకత లేదని చెప్పుకోవాలి కదా జనాలు. ఎందుకంటే ఇప్పుడు భయంకరమైన వ్యతిరేకత వచ్చింది Congress ప్రభుత్వం పైన, రైతులు పొట్టు పొట్టు తిడుతురు, మామూలు తిట్లు కాదు, భయంకరంగా తిడుతురు. కాబట్టి ఇప్పుడు ఒకటి రైతు భరోసాకు సంబంధించి అంటే ఫస్ట్ రైతులకు సంబంధించినటువంటి సభ ఒకటి, తర్వాత జూబ్లీ హిల్స్లో ఒక మీటింగ్ పెడదామనే ఆలోచనలో ఉన్నారట. జూబ్లీ హిల్స్లో ఒక మీటింగ్, ఆ జూబ్లీ హిల్స్ మీటింగ్ కూడా kcr కంటే ముందు పెడదామనే ఆలోచనలోనే Revanth Reddy గారు ఉన్నారట. ఇప్పుడు ఏం లేదు, kcr ఏం చేస్తున్నాడు, kcr రేపు ఆ పని చేస్తున్నాడా, అంతకంటే ముందే మనం ఒక పని చేయాలి. Revanth Reddy మాస్టర్ ప్లాన్ ఇదే. అంటే kcr కంటే ముందే మనం ఏదైనా ప్లాన్ చేసుకోవాలి. kcr రేపు ఆ పని చేస్తున్నా అంటే ఖచ్చితంగా మన పని చేయనీకే, ఆయన కంటే ముందే ఆయన పని మనం చేద్దాం అనేది Revanth Reddy వర్షన్ లెక్క కనబడుతున్నది. ఏది ఏమైనా Revanth Reddy గారు పాపం kcr వ్యూహాలు తట్టుకోలేకపోతా ఉన్నాడు. మరి kcr ఏం చేస్తున్నాడో, ఎట్లా చేస్తున్నాడో, తింటుండా, ఏం చేస్తుండు, ఏడుంటుండు, ఏం కథ, ఎవరు కలుస్తున్నారు ఏందనేది పిన్ టు పిన్ అప్డేట్ తెలుసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాడు Revanth Reddy అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి kcr కంటే ముందు మనమే సభ పెట్టాలి, మనమే మీటింగ్లు పెట్టాలి, మనమే ప్రచారం చేయాలి, అన్నీ మనమే స్టార్ట్ చేయాలని చెప్పి Revanth Reddy గారు అనుకుంటా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.